కాకినాడ జిల్లా పిఠాపురం పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గం. గత అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ తిరుగులేని విజయం సాధించారు. ఎమ్మెల్యేగా గెలవడమే ఆలస్యం అన్నట్లుగా తనదైన మార్క్ పాలన చేస్తున్నారు. ప్రస్తుతం పిఠాపురం అంటే పవన్, పవన్ అంటే పిఠాపురం అన్నట్లుగా ప్రచారం సాగుతుంది. కానీ పిఠాపురంలో పవన్ కాకుండా మరో షాడో ఎమ్మెల్యే తయారయ్యారా? ఇంతకీ ఎవరా షాడో ఎమ్మెల్యే? ఏంటా కథ? Andhra Pradesh deputy C M Pithapuram M L A Pawan Kalyan కు క్షణం తీరిక దొరకడం లేదు. సమయాభావం కారణంగా అడపాదడపా నియోజకవర్గానికి వచ్చి వెళ్తున్నారు. ఎమ్మెల్యేగా గెలిచాక మొదటిసారి మూడు రోజులు నియోజకవర్గంలో పర్యటించారు పవన్ కళ్యాణ్. ఆ తర్వాత నాలుగు సార్లు నియోజకవర్గానికి వచ్చినా సమయం కేటాయించింది కొద్ది గంటలు మాత్రమే. గతంలో ఓసారి కాకినాడకు వచ్చిన పిఠాపురం రాకుండానే వెళ్లిపోయారు. అయితే డిప్యూటీ సీఎంగా ఉండటంతో తాను నిరంతరం బిజీగా ఉంటాను, ప్రజలకు అందుబాటులో లేకపోయినా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని గొల్లప్రోలు బహిరంగ సభలో ప్రజలకు హామీ ఇచ్చారు పవన్ కళ్యాణ్. ఇక పవన్ కళ్యాణ్ పిఠాపురం పరిధిలోని గొల్లప్రోలు మండలం చేబ్రోలులో నివాస భవనం తీసుకున్నారు. ఓదోలు నాగేశ్వరరావు అనే రైతు తన నాలుగంతస్తుల భవనాన్ని నెలకు రూపాయి అద్దెకు పవన్ పై అభిమానంతో ఇచ్చేశారు. ఇక్కడికి కూడా పవన్ రెండు మూడు సార్లకు మించి రాలేదు. అయితే ఇక్కడ పరిస్థితులు తెలుసుకొని ప్రజలతో మాట్లాడేందుకు, వాటి పరిష్కారానికి తనకు సూచించేందుకు, అధికారులతో మాట్లాడేందుకు మర్రెడ్డి శ్రీనివాసరావు అనే నాయకుడిని నియమించారు. ఆయన ఇప్పుడు షాడో ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారని పిఠాపురం జన సైనికులతో పాటు తెలుగు తమ్ముళ్లు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. వాస్తవానికి పిఠాపురానికి పవన్ కళ్యాణ్ రెగ్యులర్గా రాలేకపోయినా అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరం జరుగుతున్నాయి. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కేవలం తన నియోజకవర్గం కోసం పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ ఏజెన్సీని కూడా నియమించుకున్నారు. అయితే ఇన్ఛార్జిగా నియమితుడైన మర్రెడ్డి శ్రీనివాస్ స్థానికేతరుడు. ఆయనకు ఇక్కడ పరిస్థితులు తెలియవని జన సైనికులు చెప్తున్నారు. ఆయన తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గానికి చెందినవారు. గతంలో జనసేన ఇన్ఛార్జిగా ఆ నియోజకవర్గానికి వ్యవహరించారు. ఇతర జిల్లాకు చెందిన నేతను పిఠాపురంలో ఎందుకు నియమించారు అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే మర్రెడ్డి శ్రీనివాసరావు మెగా బ్రదర్స్ నాగబాబుకు సన్నిహితుడని పార్టీ నాయకులు చెప్తున్నారు. మరోవైపు మర్రెడ్డి శ్రీనివాసరావుకు టీడీపీ పిఠాపురం ఇన్ఛార్జ్ వర్మకు మధ్య పొసగడం లేదు. ఇరువురు కలిసి ఏ కార్యక్రమానికి వెళ్లినా వివాదం జరుగుతుంది. పిఠాపురం నియోజకవర్గంలో పార్టీ తరపున కాకుండా ప్రభుత్వ పరంగా అధికార కార్యక్రమాలకు హాజరయ్యేందుకు ఎమ్మెల్సీ హరిప్రసాద్ను నియమించారు. ఆయన కూడా అప్పుడప్పుడు వచ్చి వెళ్తున్నారు. దీంతో నియోజకవర్గ బాధ్యతలు అన్నీ మర్రెడ్డి చూస్తున్నారు. అయితే మర్రెడ్డి శ్రీనివాసరావు తమను కలవడం లేదని, ఏదైనా సమస్య చెప్పినా పట్టించుకోవడం లేదని పిఠాపురం ప్రజలు ఆరోపిస్తున్నారు. ప్రభుత్వ, ప్రైవేట్, రాజకీయ కార్యక్రమాలన్నింటికీ ఆయనే హాజరవుతున్నారు. కాకినాడ జిల్లా కలెక్టర్, ఎస్పీ మొదలు ప్రతి అధికారి ఆయన్నే సంప్రదిస్తున్నారు. పార్టీ కోసం పనిచేస్తున్న తమను మర్రెడ్డి పట్టించుకోవడం లేదు అన్నది జన సైనికులు, వీర మహిళల ఆవేదన. పచ్చ చొక్కాల నాయకులైతే ఆయనపై తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ప్రస్తుతం గోదావరి జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. అయినప్పటికీ మర్రెడ్డి శ్రీనివాసరావు అధికార కార్యక్రమాలకు హాజరవుతున్నారు. అధికారులతో సమావేశాలే నిర్వహిస్తున్నారు. ఎమ్మెల్యేలకు మించి ఆయన అధికారులతో మమేకమవుతున్నారని ఆరోపణలు వస్తున్నాయి. అధికారులు కూడా మర్రెడ్డి ఆదేశాల మేరకు తాము పనిచేయాల్సి వస్తుందని చెప్తున్నారు. ఇటీవల దేశంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న పిఠాపురంలోని కుంతి మాధవస్వామి ఆలయంలో కోర్టు సైతం పక్కన పెట్టి ఆయన సమావేశం నిర్వహించడం హాట్ టాపిక్ గా మారింది. ఇక్కడే మరో వివాదం సైతం వినిపిస్తుంది. పిఠాపురంలో పవన్ను మించిన స్థాయిలో మర్రెడ్డి వ్యవహరిస్తున్నారని జనసేన ఆవిర్భావం నుంచి పనిచేస్తున్న నాయకులు సైతం ఆరోపిస్తున్నారు. ఏదైనా స్థానిక సమస్యలపై ఆయన వద్దకు వెళితే పట్టించుకోవడం లేదన్నది జన సైనికుల ప్రధాన ఆరోపణగా ఉంది. ఇక పిఠాపురం నియోజకవర్గానికి చెందిన ఐదుగురు సభ్యులతో ఫైవ్ మెన్ కమిటీని పవన్ వేస్తారని ప్రచారం జరిగినా ఇప్పటి వరకు అమలు కాలేదు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టి సారించి శ్రీనివాసరావుతో క్యాడర్ను సమావేశపరిచి సమన్వయం చేయకపోతే ఇబ్బందులు తప్పవని నేతలు గుసగుసలు పెట్టుకుంటున్నారు. మొత్తం మీద జనసేన పార్టీ కోసం సొంత నిధులు ఖర్చు చేసి పనిచేస్తున్న కడారి తమ్మయ్య నాయుడు, డాక్టర్ పిల్లా శ్రీధర్ వంటి నేతలు సైతం సైలెంట్ అయ్యారు. కానీ మర్రెడ్డి శ్రీనివాసరావు మాత్రం తన స్పీడ్ను రెట్టించిన స్థాయిలో కంటిన్యూ చేస్తున్నారు. దాంతో భవిష్యత్తులో పవన్కు ఇబ్బందులు రావచ్చని టాక్ వినిపిస్తుంది. ఇప్పటికైనా షాడో ఎమ్మెల్యేగా కొనసాగుతున్న మర్రెడ్డి కంట్రోల్ చేయాలని జన సైనికులు కోరుతున్నారు. ఏదేమైనా తన ఇలాకాలో జరుగుతున్న పరిస్థితులపై పిఠాపురం ఎమ్మెల్యేగా పవన్ ఎలా స్పందిస్తారనేది మాత్రం త్వరలోనే తేలిపోనుంది.